కావలి M L A Daggumati Venkatakrishna Reddy ఆధ్వర్యంలో పెంచిన పెన్షన్లను కావలి మున్సిపాలిటీలో పండుగ వాతావరణంలో పంపిణీ చేస్తామని కావలి మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్ పేర్కొన్నారు. ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం పెంచిన పెన్షన్లను ఇంటి వద్దకే పంపిణీ చేయనున్నట్లు వివరించారు. ఈ మేరకు ఇంటి వద్దనే పంపిణీ చేసేందుకు అన్ని చర్యలు తీసుకుంటున్నట్లు వివరించారు. ఒకటవ తేదీనే ఈ పంపిణీ కార్యక్రమాన్ని చేపడుతున్నట్లు వివరించారు. ఈ మేరకు కావలి మున్సిపాలిటీలో ఇస్తున్న పెన్షన్ వివరాలతో పాటు అందుకు రాష్ట్ర ప్రభుత్వం కేటాయిస్తున్న నిధులను కావలి మున్సిపల్ కమిషనర్ తెలిపారు.
అందరికీ నమస్కారం. కావలి పురపాలక సంఘ పరిధిలోని పెన్షన్దారులందరికీ కూడా మన ప్రభుత్వం వారు ప్రకటించినట్లుగా పెంచిన పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని రాబోయే ఒకటో తారీఖున మన గౌరవ ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారి చేతుల మీదుగా ప్రారంభించుకోబోతున్నాం. మన పట్టణంలో దాదాపు పదివేల రెండు వందల అరవై పెన్షన్దారులు ఉన్నారు. వీళ్ళందరికీ కూడా ఏడు కోట్ల ఆరు లక్షల రూపాయల వరకు మనము రేపు ఒకటి రెండో తేదీల్లో వాళ్ళ ఇంటి ఇంటికి వెళ్ళి మన సచివాలయ సిబ్బంది చేత పెన్షన్లు వాళ్ళ ఇంటి దగ్గరే అందజేయబోతున్నాం. మన గౌరవ ఎమ్మెల్యే గారు ఈ కార్యక్రమానికి సంబంధించి అన్ని ఏర్పాట్లు కూడా వారి సూచనల మేరకు చేయడం జరిగింది. పట్టణంలోని అన్ని సచివాలయ పరిధిలో మన సచివాలయ సిబ్బంది అందరూ కూడా ప్రతి ఒక్క పెన్షన్ లబ్ధిదారుడి ఇంటికి వెళ్ళి ఈ పెన్షన్ అందజేస్తారు. కాబట్టి ప్రజలు ఎవరు కూడా పెన్షను ఇంతకు ముందులాగా బ్యాంకుకు వెళ్ళి తీసుకునే అవసరం లేదు. కాబట్టి ఈ విషయాన్ని గమనించి పెన్షన్ లబ్ధిదారులందరూ కూడా మా సచివాలయ సిబ్బందికి పెన్షన్ల పంపిణీలో సహకరించవలసిందిగా కోరుచున్నాం.